Janasena party కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన జనవాణి కేంద్రం వద్ద ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుంటున్న గౌరవ ఉప ముఖ్యమంత్రి మహిళల మిస్సింగ్ కేసుల గురించి ఎఫ్ఐఆర్ నమోదైనా సరైన చర్యలు తీసుకోకపోవడంతో పోలీస్ అధికారులకు ఫోన్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించిన pawan kalyan. Janasena party కేంద్ర కార్యాలయం వద్ద ప్రజా సమస్యలు వినేందుకు ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం దిశగా అడుగులు వేయడమే తన మొదటి ప్రాధాన్యమని pawan kalyan గారు మరోసారి నిరూపించారు. విజయవాడలో చదువుకున్న తన కుమార్తె మైనర్ అని, ఆమెను ప్రేమ పేరిట ట్రాప్ చేశారని, గత తొమ్మిది నెలలుగా ఆమె జాడ తెలియడం లేదని భీమవరం నుంచి వచ్చిన శ్రీ శివకుమారి అనే బాధితురాలు pawan kalyan గారి ముందు కన్నీరు మున్నీరుగా మొరపెట్టుకున్నారు. మాచర్ల నియోజకవర్గం రెంటచింతల ప్రాంతానికి చెందిన మత్స్యకారుడు జంపన్న ఇంటి కోసం సొంత మనవాళ్లే వేధిస్తున్నారని, హింసిస్తున్నారని జంపయ్య దంపతులు pawan kalyanకి వివరించుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన శ్రీమతి సువర్ణ తన కుమారుడు బ్రెయిన్ ఆపరేషన్ కోసం ఆర్థిక సాయం అందించి ఏర్పాటు చేయాలని కోరారు. జగ్గయ్యపేట చెందిన వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేస్తున్న సుపాటి నాగరాజు అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగి తమను రాజకీయపరమైన కక్షలతో ఉద్యోగం నుంచి తొలగించారని, తనను ఆదుకోవాలని pawan kalyan గారికి వినతిపత్రం అందజేశారు. ముప్పై మంది దివ్యాంగులు తమ సమస్యలు చెప్పుకునేందుకు పార్టీ కార్యాలయానికి తరలివచ్చారు. వారందరితో ప్రత్యేకంగా మాట్లాడిన pawan kalyan గారు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.